నమస్తే, welcome to Vastrams. Vastrams Vaishnavi complex, shop number 17, 17, Guntur అండి. సో వస్త్రమ్స్ లో డైలీ కూడా అప్డేట్ మోడల్స్ అనేవి రావటం జరుగుతుంది. మీకు కాటన్ లో కానీ, పట్టులో కానీ, క్యాట్లాగ్ ఐటమ్స్ కానీ స్పెషల్స్ ఉండి తీరుతాయి వస్త్రమ్స్ లో. సో ఇవాళ కూడా క్యాట్లాగ్ లో బ్యూటిఫుల్ ఐటమ్ శోభ. ఇవన్నీ కూడా మంచి కలర్ఫుల్ చార్ట్ లో షిమ్మర్.
సో ఈ రోజు వచ్చేసరికి కేటలాగ్ కలెక్షన్ అనేది మీకు షేర్ చేస్తున్నామండి. మన గుంటూరు వస్త్రమ్స్ నుంచి షాప్ నెంబర్ 17 ఏ బ్లాక్ అనమాట. అండ్ మనకి షిమ్మర్ మెటీరియల్ మీద మనకి బార్డర్ అంతా కూడా మనకి డోరియా సాటిన్ లైన్స్ వస్తాయి.
డోరియా వస్తుంది. మళ్ళీ ఇదేంటంటే అట్రాక్టివ్ కలర్స్ అన్నమాట. మామూలు కలర్ చార్ట్ గా కాకుండా కాంబినేషన్స్ ఒక్కటి కూడా తీసేసేది ఉండదు. అట్లా అన్ని డార్క్ కలర్ చార్ట్.
ఓకే,
ఆ తర్వాత షిమ్మర్ అని ఇది గుచ్చుకునేది కాదు, లేదు, ఇది నీమ్ షిమ్మర్ అన్నమాట.
గుచ్చుకుంటాం అనుకుంటామేమో.
అంటే స్మూత్ గా వస్తుంది, గుచ్చుకోదు అస్సలు. ప్రతిదీ కూడా చాలా స్పెషల్ గా ఉంటుంది. కలర్ కాంబినేషన్ దగ్గరికి తీస్తే ఆ వీవింగ్ అర్థమవుతుంది. ఇదేదో మళ్ళీ మెరుపు అంటేది కాదు, చక్కగా వీవింగ్ లోనే వస్తుంది.
చాలా బాగా షేడెడ్ లా ఉంది. అవును, పైకి ఏం కాదు.
చూడు, బ్లౌజ్ గాని పళ్ళు గాని చాలా స్పెషల్ గా కలర్ఫుల్ గా ఉంటాయి.
సో పళ్ళు, ఎస్, పింక్ బ్లౌజు.
సో నేవీ బ్లూ కి మంచి పింక్ కలర్, అలానే పింక్ కలర్ బ్లౌజ్,
సో మనకి వచ్చరికి ఓవరాల్గా 8 కలర్ చార్ట్ అండి. గ్రీన్, అలానే మనకి గ్రే కలరు, అండ్ మనకి వచ్చరికి యాంటిక్ గ్రీను, వైలెట్ షేడు, అలానే మనకి వచ్చరికి చీకులో డార్క్ షేడు, అలానే మనకి పీకాక్ గ్రీను, అలానే మనకి వచ్చరికి స్నఫ్ బ్రౌన్ షేడ్ అనమాట.
స్నఫ్ బ్రౌన్ కి గ్రీన్ కలర్, ప్యారెట్ గ్రీన్, అలానే కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది.
గ్రీన్ అన్నిటికీ కూడా కాంట్రాస్ట్ కలర్ను బ్లౌజ్.
చూడు, అసలు ఏ తీసేసేది లేదు. పీకాక్ బ్లూ కి ఎల్లో, ఇది కూడా చూసావా, మంచి కాఫీ బ్రౌన్ కి ఫ్లోరసెంట్ గ్రీన్, అదేమో బాటిల్ గ్రీన్ కి dark orange, thick orange, tomato red, తర్వాత రాయల్ బ్లూ, కృష్ణ బ్లూ, అట్లా అన్ని కూడా మంచి కలర్ఫుల్ డార్క్ కలర్ఫుల్ చార్ట్స్ తో బాగుంటాయి.
కాఫీ, అవును, orange colour కాంబినేషన్స్ సూపర్గా ఉన్నాయి.
ఇది సెట్ వైజ్ తీసుకున్న రీసెల్లర్స్ కి చక్కగా ప్రతి ఐటమ్ కూడా సేల్ అయిపోతుంది. ఓన్లీ 440 పడుతుంది, 420 పడుతుంది సేల్ కి.
ఓకే, 420 రూపాయలు.
420 రూపాయలు సెట్ వైజ్. సింగిల్ వాళ్ళకి 10% extra.
Okay, next వదిన
So next item shimmer లోనే కలర్ఫుల్ ఫ్లోరల్ చార్ట్ వచ్చింది.
floral.
Floral with dark colour, చాలా బాగుంది ఇది కూడా.
Okay,
ఇందులో కూడా కలర్ చార్ట్ కి వెళ్ళిపోదాము. మంచి వైన్ కి Turkish blue colour combination, navy blue with pink and snuff with fluorescent green, black with tomato red colour, millet green కూడా కాపర్ సల్ఫేట్ బ్లూ, మంచి మెరూన్, డార్క్ మెరూన్ కి కూడా గ్రీన్ colour, peacock blue కి కూడా ఎల్లో అండ్ పీకాక్ గ్రీనిష్ బ్లూ లాగా ఉంది.
black and red, green, ఇది పికాక్ గ్రీన్ బాగుంది.
అండ్ బాటిల్ గ్రీన్ కి డార్క్ ఆరెంజ్ కలర్.
ఆరెంజ్.
ఒకటి ఓపెన్ చేద్దాం,
సో మనం అనేది వన్ ఆఫ్ the colour అనేది చూద్దామండి.
ఇది ఓపెన్ చేద్దామా?
So black and red. Okay,
బా, చాలా బాగుంది కదా.
sari అంతా కూడా ఆల్ ఓవర్ floral, complete washable.
పైగా ఇది ఎలా wash చేసుకున్నా ఏం కాదు, full guarantee cloth, neem shimmer అండి, చాలా సాఫ్ట్ గా ఉంటుంది. అండ్ కలర్ఫుల్ పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా మీకు ఇదిగోండి సెల్ఫ్ షిమ్మర్ వచ్చేసింది.
Blouse self checks లైన్స్ షిమ్మర్లో
చాలా బాగున్నాయి. ఏ ఒక్క పీస్ కూడా ఆగదు. సో ఓన్లీ 420. సెట్ వైస్ తీసుకునే వాళ్ళకి కేవలం ఇంత బాగా వచ్చి 420 రూపాయలు.
కేవలం 420 రూపాయలు హోల్సేల్ ప్రైస్ అండి. నీమ్ షిమ్మర్లో మనకంతా కూడా floral design with contrast doria మనకి బోర్డర్ అనమాట.
బార్డర్, అలానే కాంట్రాస్ట్ పళ్ళు, blouse with self shimmer designer.
Okay, డిజైన్
చాలా చాలా బాగుంది. Next design bamber with satin border,
bamber georgette with మనకి వచ్చరికి heavy satin border విత్ మనకి సిల్వర్ లైన్.
silver line వస్తుంది. ఇది కొత్తగా డిజిటల్ ప్రింట్ శోభ, చాలా చాలా బాగుంది, చాలా బాగుంది.
అవును, అసలు ఈ మెటీరియల్ ఎంత బాగుంది వదిన, వెరీ సాఫ్ట్.
దూదిలాగా సూపర్ గా ఉంది. బ్రాండెడ్ ఐటమ్. ఇందులో మనకి కలర్ చార్ట్ కూడా అన్ని pastel, metallic pastels వచ్చాయి.
6 colours, pastels, metallic shadeds,
Metallic shades, grey and pista green, sandal colour, watermelon red colour అలా వచ్చింది.
pista షేడ్లో dark, శాండిల్లో dark. ఓకే,
అండ్ ఒకటి పళ్ళు బ్లౌజ్ చూపిద్దాము.
షూర్. డిజైన్ కూడా చాలా బాగుంది. ఇలాంటి క్లాసీ లుక్, క్లాసీ డిజైన్.
చాలా బాగుంది.
ఇది పళ్ళు.
పళ్ళు కూడా చాలా, అంటే ఆ ఫ్లోరల్ లోనే కొంచెం రిచ్ గా అండ్ సెల్ఫ్ బ్లౌజ్ చక్కగా rough and tough washable.
ఓకే, కొంచెం దగ్గరికి వచ్చింది, బ్రాడ్ వచ్చింది. ఇది మనకి బ్లౌజు. ఓకే, 6 colour chart
ఇది కూడా 6 colour chart. Set wise తీసుకునే వాళ్ళకి ఓన్లీ 440
440,
అండ్ సింగిల్ వాళ్ళకి 10% extra.
10% ఎక్కువ పడుతుంది. గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని వస్త్రమ్స్ అండి. మన వస్త్రమ్స్ షాప్ నెంబర్ 17 ఏ బ్లాక్ లో ఉంటుంది. నెక్స్ట్ డిజైన్ చూద్దాము. మన next collection Kimora special.
Kimora collection, full designer boutique style special with special attractive colour chart. అన్ని కూడా మల్టీ కలర్ ఫ్లవర్స్ వచ్చాయి. ఇది కిమోరా డిజైనర్.
ఈ డిజిటల్ కూడా సపరేట్ సపరేట్ వచ్చింది అదన.
సో చాలా డిఫరెంట్ గా వచ్చింది చూసావా?
12 12 రకాల సపరేట్ డిజిటల్స్ వచ్చినాయి.
Digitals combinations,
కింద బార్డర్ అంతా కూడా చాలా డిఫరెంట్ గా ఉంది. ఒకటి సీక్వెన్ లైన్ వచ్చి ఒకటి డిఫరెంట్ లైన్ బాగుంది.
crochet thread wire తోటి కిమోరా కలెక్షన్.
అవును, కిమోరా కలెక్షన్.
ఇందులో మనం కలర్స్ వచ్చేసి కాజు colour and light honey mix colour and begonia కనకాంబరం colour and slate grey colour.
okay,
చూడు శోభ ఎంత అట్రాక్టివ్ గా ఉన్నాయో ఫ్లవర్స్ కానీ బోర్డర్ కానీ చాలా రిచ్ గా.
చాలా బాగుంది,
ఎందుకంటే సిల్క్ శారీలో మాకు సుపీరియర్ క్వాలిటీ కావాలి, బయటికి కట్టుకెళ్ళినా కూడా డిజైనర్ గా స్పెషల్ గా ఉండాలి అని అడిగే వాళ్ళు చాలా మంది. అలాంటి వస్త్రంస్ లో వచ్చి తీరుతాయండి. So pineapple yellow, light lavender purple colour, పళ్ళపొడి pink colour, white colour కి కూడా మల్టీ కలర్, బా పిస్తా గ్రీన్ కలర్, దీని మీద కూడా చూడు మ్యాటీ లాగా డిజైన్.
ఎక్స్ట్రాడినరీగా ఉంది. నైస్,
అండ్ స్కై బ్లూ లో కూడా multi flowers and peach orange. And అది ఒకసారి తిప్పు శోభ, ఎంత బాగుందో తెలుసా, అన్ని చాలా బాగున్నాయి.
వెరీ వెరీ నైస్ అండి.
బా స్కై బ్లూ మీద పింక్ అలా కలర్ ఫ్లవర్స్ తోటి ఇలా వచ్చాయి. సో పళ్ళు బ్లౌజ్ ఒకటి ఓపెన్ చేద్దామా?
షూర్.
ఇదిగో అట్లా కలర్ఫుల్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. సో శారీకి డిజిటల్ బ్లౌజ్ వస్తుంది.
శారీ మొత్తం మళ్ళీ ఇక్కడ ఒక లైన్ వచ్చింది వదిన.
మళ్ళీ సాటిన్ లైన్ లాగా వచ్చింది.
వెరీ నైస్ అసలు, వెరీ వెరీ నైస్ అండి.
ఇదిగో బ్లౌజ్ సూపర్.
ఇదంతా కూడా బ్లౌజ్ అనమాట. అండ్ ఇదంతా కూడా మనకి పళ్ళు అనమాట. కిమోరాలో మనకి వచ్చేసరికి లేటెస్ట్ డిజైన్స్ మొత్తం ఫ్లోరల్స్ లో ఓవరాల్ గా మనకి ఈ చార్ట్కి వచ్చేసరికి 12 రంగులు అయితే వచ్చినాయి. సో ఇవి మనకి హోల్సేల్ ఎలా పడుతుంది వదిన?
ఇది హోల్సేల్ సెట్ వైజ్ తీసుకునే వాళ్ళకి ఓన్లీ 650.
650 రూపాయలు. అండ్ సింగిల్ కావాలంటే 10% ఎక్కువ పడుతుంది.
కానీ ఎక్స్ట్రా.
కానీ ఇల్లి హాఫ్ సపోర్ట్ ఇద్దామా?
కానీ 6 అయినా తీసుకోవాలి. Okay.
Okay.
So next item Birla designer. ఇది మనకి ఐవరీ మెర్క్యూరీ మిక్స్ కలర్ తోటి జార్జెట్ మీద కొత్తవి పార్టీ వేర్ డిజైన్స్ వచ్చాయి.
ఓకే,
చాలా చాలా బాగుంది కలెక్షన్ అయితే. ఇందులో 3 డిజైన్స్ వచ్చాయి శోభ.
3 డిజైన్స్ మనం షేర్ చేస్తున్నాము.
3 డిజైన్స్ లో కూడా 3 కలర్ చార్ట్ వచ్చింది. చూడు ఎంత బాగుందో ఒకసారి. ఇది రఫ్ అండ్ టఫ్ వాషబుల్, ఇందులో కలర్ పోయటం ఏమీ ఉండదు.
ఓకే,
సో జీరో మెయింటెనెన్స్ తో హ్యాపీగా వాడుకోవచ్చు.
విత్ మెటీరియల్ ఫీల్ కూడా చాలా బాగుంది, చాలా చాలా బాగుంది మెటీరియల్ ఫీల్ కూడా.
చాలా బాగుంది. కలర్ కాంబినేషన్స్ కూడా డిఫరెంట్ గా వచ్చాయి.
విత్ మనకి ఎస్
ఇది మదురై జార్జెట్ కాదు, మళ్ళీ చెప్తున్నాను, ఎందుకంటే అది కూడా ఇలానే బుట్టీస్ వస్తుంది, కానీ ఇది మనకి ఐవరీ ఆ తర్వాత కొంచెం ప్లాటినం మిక్స్ గా వచ్చింది.
కాదు,
షేడ్ కూడా చూసావా, చాలా బాగుంది.
డిజైన్ చాలా బాగుంది. అండ్ మనకి ఈ బుటా క్వాలిటీ వెరీ సాఫ్ట్ అండి, very light weight. And sari కూడా మీకు సింగిల్ కాకుండా కంప్లీట్ షేడెడ్ అండ్ ప్యాడెడ్ టైప్లో.
షేడెడ్ లో కూడా కొత్త కలర్ చార్ట్ తో మనకేంటంటే మదురై జార్జెట్స్ అవన్నీ ఏంటంటే రాయల్ బ్లూ, మెరూన్ కలర్, అలా మామూలు రెగ్యులర్ కలర్ కాంబినేషన్స్.
అవునవునవును, అవును.
ఇదేంటంటే ఫ్లోరోసెంట్ కలర్ కాంబినేషన్స్ తో చాలా చాలా స్టైలిష్ గా స్పెషల్ గా ఉందండి.
ఓకే, ఫస్ట్ డిజైన్లో colours pink and purple.
సో నేను కలర్స్ అన్ని కూడా ఇలా చూపిస్తాను. ఫస్ట్ డిజైన్ లో colours and మీకు అలానే పళ్ళు బ్లౌజ్ హెవీగా వస్తుంది, కంప్లీట్ పార్టీ వేర్ గా వస్తుంది.
Okay,
So colour chart sea green, తర్వాత ఇట్లా ఫ్లోరోసెంట్ గ్రీన్, ఈ కాంబినేషన్.
fifth one. Okay, ఇది సెకండ్ డిజైన్,
సెకండ్ డిజైన్ వచ్చేటప్పటికి మనకి ఫుల్ వీవింగ్ జాల్ డిజైన్ లాగా, జాల్ డిజైన్ ఫ్లోరల్ లో.
జాలి డిజైన్ వచ్చింది.
బా ఎంత హెవీ క్వాలిటీ అంటే క్వాలిటీ అద్దరిపోతుంది.
ఓకే,
మనం బాక్స్ లేకుండా తెప్పించాము రీసెల్లర్స్ కి.
ఓకే,
సో పళ్ళు అండ్ బ్లౌజ్ ఎలా ఉంది, చాలా బాగుంది.
బ్లౌజ్ కంప్లీట్గా. ఓకే, వెరీ నైస్, చాలా బాగుంది.
సో కాంబినేషన్ శారీ కాంబినేషన్ ఇట్లా మంచి fluorescent yellow and orange colour combination తో వచ్చేసింది. సో ఇందులో colour chart, so pink and violet colour, peacock blue and ఇది రిపీట్ కలరే, ఇది మళ్ళీ రామా బ్లూ కలర్ And అది బుట్టీస్ design, double బుట్టీస్, మ్యాంగో బుట్టీస్ వచ్చేసాయి.
okay, super ఉంది. రామా గ్రీన్ విత్ మనకి purple. Third one double mango.
అందులో కూడా full colour chart with class pallu and blouse rich గా వస్తాయి.
Okay వదిన,
ప్రతి దానికి కూడా రిచ్ గా మీటర్ బ్లౌజ్ వస్తుంది.
మీటర్ బ్లౌజ్ వస్తుంది, గమనించండి.
శారీస్ కూడా పెద్దవి వస్తాయి, చాలా బాగుంటుంది.
ఓకే,
సో ఇది సెట్ వైజ్ తీసుకునే వాళ్ళకి చెప్పారు కదా.
సో ఇప్పుడు వచ్చేసరికి ఈ బ్యూటిఫుల్ డిజైన్స్ ప్రైస్ అయితే మనం అడిగి తెలుసుకుందామండి.
ఇవన్నీ కూడా హెవీ క్లాత్వి 1600వి కేవలం 890 రూపాయలు, ఓన్లీ 890.
890 రూపాయలు.
అండ్ సెట్ వైజ్ వాళ్ళు వస్త్రమ్స్ ని కాంటాక్ట్ చేయండి.
ఓకే, హోల్సేలర్స్ ఎవరైనా ఉంటే కాంటాక్ట్ అనేది మీకు ఫోన్ నెంబరు స్క్రోల్ అవుతూ ఉంటుంది.
వాళ్ళకి ఏ సెట్ కావాలో అలా తీసుకుందాం.
చక్కగా మీకు ఏ డిజైన్ కావాలి, ఏ సెట్ వైజ్ తీసుకుంటున్నారో మీరు కాంటాక్ట్ అయితే మీకు హోల్సేల్ ప్రైస్ అనేది రివీల్ చేస్తారు. నచ్చిన కలరు నచ్చిన డిజైన్లో తీసుకోవాలంటే కేవలం 890 రూపాయలు మాత్రమేనండి, షిప్పింగ్ అడిషనల్ అండి.
నెక్స్ట్ కలెక్షన్ లెహంగా సెట్స్ శోభ, ఇందులో 2 డిజైన్స్ వచ్చాయి, భలే ఉన్నాయి.
ఓకే, సో మనకి రెండు డిజైన్స్ అయితే షేర్ చేస్తున్నారు.
ఇవేమో dark colour chart, ఈ matching ఏమో pastel matching.
Okay, pastel chart.
2 sets కూడా చాలా బాగున్నాయి. మనం పిక్ ఒకటి చూపిస్తే వాళ్ళకి కట్ వర్క్ ఓని కూడా అర్థమవుతుంది.
ఓకే, ఇది డార్క్ కలర్ది నేనైతే తీసాను అనమాట.
సో ఒకటి ఓపెన్ చేద్దామా?
సో వెరీ వెరీ నైస్ అండి.
పేస్టల్లో గోవా గ్రీన్ లాగా వచ్చింది. అండ్ ఇదిగో మ్యాచింగ్ ఓని,
ఓ, ఇది వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇందులో కలర్స్. ఓకే
ఓకేనా?
ఓకే,
సో అది ఒకటి ఓపెన్ చేద్దాం, డార్క్ కలర్ కూడా. Full mirror work.
full mirror and మనకి కాంట్రాస్ట్ బార్డర్, border మీద కూడా hip belt also.
Wow, hip belt కూడా ఉంది Shobha.
Okay,
Okay, so ఇవన్నీ కూడా కేవలం 1799, 3500వి కేవలం 1799.
very nice. ఇవి వచ్చేసరికి మెటీరియల్ ఎక్స్ప్లెయిన్ చేద్దాము.
ఆ మెటీరియల్ వచ్చేసి మనకి metal satin, metal satin మీద మిర్రర్ వర్క్, కింద మొత్తం కూడా ivory work with cut work blouse and hip belt.
okay,
ఓకేనా?
ఇది మనకి వెస్ట్ వరకు అంటే మనకి నడుము వరకు కూడా మనకి వచ్చేసరికి ఫుల్ వర్క్ అనేది స్టార్ట్ అయ్యింది, గమనించండి.
ఫుల్ వస్తుంది.
అలానే మనకి ఓణి అండ్ మనకి బ్లౌజ్ అంతా హెవీ ఉంటుంది. అది కూడా మనం మెటీరియల్ చూపిద్దాము. అది క్రష్డ్ వచ్చింది, క్రష్ వచ్చింది, క్రష్ వచ్చింది.
క్రష్ వచ్చింది, మెటల్ సాటిన్ లోనే క్రష్ వచ్చింది విత్ బ్లౌజ్ కూడా వర్క్ వచ్చింది,
ఓకే, కాంట్రాస్ట్ బార్డర్ మీద మనకి వచ్చేసరికి మగ్గం వర్క్ కూడా వెళ్ళని అవసరం లేదు, చాలా బాగుంది.
బ్లౌజ్ వర్క్ వచ్చింది. ఇంకేం అక్కర్లేదు, party wear, complete party wear.
లోపల Lining కూడా మనకి ఎంత హెవీ ఇచ్చారో ఒక్క నిమిషం గమనించండి. సో లైనింగ్ కూడా చూడండి, మనకి వచ్చేసరికి మంచి లైనింగ్ ఇచ్చారు. దుపట్టా బార్డర్ కూడా మనకి వచ్చేసరికి ఫుల్ వర్క్ అయితే వచ్చిందనమాట, కట్ బార్డర్ స్టైల్. ఇలాంటి దుపట్టానే మెటల్ సాటిన్ షేడెడ్.
Even ఇది కూడా మెటల్ సాటిన్ ఫ్యాబ్రిక్ చాలా బాగుంది. ఓన్లీ 1799,
ఓకే, 1799 రూపాయలు.
3500వి కేవలం 1799.
ఓకే
సో శోభ, కాటన్స్ లో కూడా మన వస్త్రంస్ లో స్పెషల్ మోడల్స్ చాలా వచ్చాయి.
3500ది 1799 అంటే 1800.
ఓకే
కాకపోతే కొంచెం బిజీగా, అసలైతే తీద్దాం అనుకున్నాము కానీ బిజీగా ఉంది కాబట్టి కొన్నే ఊరికే ఇంటిమేట్ చేయడానికి పెడుతున్నాము. కాటన్ లో ఇవి స్పెషల్ డిజైన్స్, చాలా కలెక్షన్ అయితే చాలా వచ్చాయి.
ఓకే.
బాతిక్ ప్రింట్స్ వచ్చాయి, రాజస్థాన్ కాటన్స్ వచ్చాయి, హ్యాండ్ ఐస్ వసుంధర అన్ని కూడా ఉన్నాయి. ఇవి స్పెషల్ డిజైన్ కాటన్. ఇవన్నీ కూడా బొటిక్ స్టైల్, ఒకదానికి ఒకటి సంబంధం లేకుండా డిజైన్స్ వస్తాయి.
సో కాటన్లో మన వస్త్రమ్స్ నుంచి ఎక్స్క్లూజివ్ కలెక్షన్ అయితే ఉందండి.
ఇవన్నీ కూడా హెవీ క్లాత్లు వచ్చి బ్లౌజ్ కూడా చాలా డిజైన్ లో ఉన్నాయి. ఇందులో ప్లెయిన్ బార్డర్స్ ఉన్నాయి. ఇంత హెవీ క్వాలిటీ వచ్చి ఇవి సెట్ వైజ్ తీసుకునే వాళ్ళకి కేవలం అంటే కేవలం 355 రూపాయలు.
అవన్నీ బాగుంటాయి
వీటిల్లో అసలు నచ్చకపోవటం ఉండదు. ఇది కొత్త వాల్యూమ్ శోభ.
చాలా బాగుంది.
వీటిల్లో కూడా డిజైనర్ కాటన్స్ లో కూడా కొత్త వాల్యూమ్స్ వచ్చాయి.
వావ్, డిజిటల్ వచ్చింది.
చాలా చాలా కలెక్షన్స్ వచ్చాయి.
అబ్బో,
ఇవి కేవలం 55. ఆ తర్వాత ఇట్లా డోరియా కాటన్స్ వచ్చాయి, విత్ సింపుల్ జరీ బార్డర్స్ వచ్చాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అండ్ హ్యాండ్ డైస్ లో కూడా చాలా కలెక్షన్ వచ్చాయి వస్త్రంలో.
హ్మ్. హ్మ్.
ఇందులో మనము కాటన్స్ లో వితౌట్ బ్లౌజ్ 210 రూపాయల నుంచి 1000 రూపాయల వరకు, Only 210 without blouse cottons కూడా
వితౌట్ బ్లౌజ్ 210 రూపాయలు. Okay. హ్మ్.
ఈ 519 రూపాయలు హోల్సేల్.
ఉన్నాయి. ఇది 500.
హ్మ్.
విడిగా సింగిల్ శారీ 590.
తర్వాత కట్ కాటన్స్ కూడా ఉన్నాయి శోభ.
హ్మ్.
ఓన్లీ 170 రూపీస్ కి కాటన్ కట్స్ కూడా
ఓకే.
ఎవరికి చీర అయ్యి?
ఉన్నాయి.
హ్మ్.
సో మళ్ళీ చెప్తున్నామండి, వస్త్రమ్స్ లో మీకు ఫుల్ గా కాటన్ కలెక్షన్ కానీ, తర్వాత బొటిక్ స్టైల్స్ కానీ, పట్టు కానీ, లెహంగాస్ కలెక్షన్ కానీ,
ఆ చీరలు ఎవరికి? మీరు కట్టుకోవడానికి కొద్దిగా 2500 1290 1390 ఉంటాయి, పర్లేదా?
హ్మ్.
ఆ హై ఫ్యాన్సీ, లో ఫ్యాన్సీ అన్ని కూడా మీకు అప్డేట్ మోడల్స్, ఫ్యూచర్ మోడల్స్ అనేవి ఉండటం జరుగుతుంది.
సూపర్ ఉంటుంది ఐటమ్. ఇవి కాకుండా కొద్దిగా పెట్టుకో, బాగుంటాయి, చూపిస్తా చూడు.
ఓకే. హ్మ్.
సో మీకు ఇంకెందుకు ఆలస్యం, వస్త్రమ్స్కి వచ్చేయండి రీసెల్లర్స్, మంచి మంచి ఐటమ్స్ తీసుకెళ్ళండి.
హ్మ్.
తర్వాత ఆన్లైన్ కూడా మీకు వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది.
హ్మ్.
సో మీకు ఏవి కావాలంటే అవి మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు.
2500ది 1390
హ్మ్.
మళ్ళీ మంచి వీడియోతో కలుద్దాం.
ఓపెన్ చేయి.
Thank you, నమస్తే.
ఓకే.